Telugu సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో రికార్డు సృష్టించాలని చెప్పేసి, పాన్ ఇండియా హీరో కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కథలు ఎంచుకోవడం చేయడం కూడా జరుగుతున్నది. సక్సెస్ కూడా అవుతున్నారు. ఇప్పుడు కూడా అదే కోవలకు చెందింది Mirai. ఆ Mirai వెరీ ఫుల్ సక్సెస్ అయింది. సనాతన ధర్మం మీద తీసినటువంటిది ఈ సినిమా సక్సెస్ అయింది. కానీ ఈ సినిమాకి పెద్ద హీరోల సపోర్ట్ ఏం లభించట్లేదు, ఎలాంటి కామెంట్ కూడా దీని గురించి చేయట్లేదు అని చెప్తున్నారు. ఇప్పుడున్న సినిమాల్లో ఈ సినిమా పెద్ద హిట్ని సాధించింది. బాక్స్ ఆఫీస్ దగ్గర మరి బ్రహ్మాండమైన టాక్ వచ్చింది. అయినా సరే చిన్న చిన్న సినిమాలు ఎక్కడో వేరే భాషలోంచి రిలీజ్ అయిన సినిమాలని, చిన్న సినిమాలని బాగుంది, చాలా బాగుంది అని maheshbAbu లాంటి వాళ్ళు, chiranjeevi లాంటి వాళ్ళు, రామ్ చరణ్ లాంటి వాళ్ళు, లేకపోతే pavankalyan లాంటి వాళ్ళు కూడా కామెంట్ చేసి ట్యాగులు పెట్టి సోషల్ మీడియాలో జర మెచ్చుకోవడం అనేది జరుగుతూ ఉంది అప్పుడప్పుడు. కానీ ఇంత పెద్ద హిట్ అయింది tejasajja మన తెలుగు కుర్రాడు సనాతన ధర్మం మీద తీసినటువంటి హనుమాన్ సినిమా సూపర్ హిట్. ఆ తర్వాత కూడా ఇప్పుడు తీసినటువంటి Mirai సినిమాతో ఆయన పాన్ ఇండియా లెవెల్లో కూడా ఇప్పుడు సూపర్ హిట్ టాక్ వస్తుంది. దీని మీద చిన్న కామెంట్ చేయడానికి కూడా ధైర్యం చేయలేకపోతున్నారు పెద్ద హీరోలు. కనీసం సపోర్ట్ చేసినట్టుగా ఒక కామెంట్ కూడా చేయట్లేదు. కారణం ఏంటి అంటే వాళ్ళకు ఈగోనా, లేదంటే మా స్థాయిలో ఇతను ఎదుగుతున్నాడనేదా ఏంటనేది మరి Mirai విషయంలో మొత్తం సోషల్ మీడియాలో ఇప్పుడు టాక్ వినిపిస్తుంది. చాలామంది మరి పెద్ద హీరోల మీద గుర్రుగా మాత్రం ఉన్నారు. మరి ఇది నిజమేనా? ఎందుకు వాళ్ళు అలా చేస్తున్నారు? మీకేమైనా అనిపిస్తే కామెంట్ చేయండి.